ఉన్నావా లావణ్య? మాటలు వస్తున్నాయా? దా ఒకసారి ఇక్కడికి రా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్. ఏ కాళ్ళు అయితే సమానం అయిపోయినాయి. ఈ ఈమె అందంగా ఉందా అందంగా లేదా చెప్పండి. అందంగా లేదు అన్నవాళ్ళు చెయ్యొత్తండి. అందంగా లేదా అన్నవాళ్ళు చెయ్యొత్తండి. సరే, అందంగా ఉందా లేదా? ఇలా ఇక్కడ ఇలాగ ఉంది ఇప్పుడు. ఈ ముఖమంతా నల్ల మచ్చలో, మాట అట్లా బయటకు వచ్చేది. ఈ కళ్ళు కూడా పైనే ఉండేవి అన్నట్టు. రోజుకి ఆరు సార్లు ఫిట్స్ వచ్చి పడిపోయింది రోజుకు, ఒక్క రోజులో.
అట్లా
ఆ కాళ్ళు ఇట్లా ముడతలోడి, చేతులే ఈ బ్యాలెన్స్ ఉన్నాయి కదా,
అట్లా పిడికిళ్ళు పట్టేదాన్ని. అంతా ఇట్లా మూట వచ్చింది. ఎవరో చేత అంతా పని చేసుకుంటున్నా.
పని చేసుకుంటున్నావా?
అప్పుడు ఆ, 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 ఆ,
ఓ ప్రైజ్లో చప్పట్లు కొట్టాను గట్టిగా. అంటే ఇంకా మొత్తం ఇంట్లో పాపం వాళ్ళ మదరు ఆవిడ, ఆమె అంతా కడిగోవటం అంతా స్నానం అంతా ఆవిడే.
ఆ.
ఈమెని భర్త నువ్వు బాగోలేదు అంటే బాగోలేదు నిజంగానే. ఈ చేతులు ఇట్లా తిరిగిపోయి, కాళ్ళు ఇట్లా తిరిగిపోయి, వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా సంకల్లో చేతులు ఎడితే కానీ ఇట్లా ఇట్లా నడిచి నడవనట్టుగా నడిచే చిన్న పిల్లలాగా.
అప్పుడు అంతే ఉండేదాన్ని. నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా వచ్చిన ఇట్లా అయినా నీ అమ్మగారింటి పడ్డవని ఆయన నా దగ్గరికి రావట్లేదు. నా పిల్ల అలా కాదు, నా బాధ చెప్తున్నా అందరూ.
కావా నీకు కావాలా చెప్పు, కావాలా? బాగా చెప్తున్నా. బోడంత ఆస్తి ఉంది, ఒకటే కూతురు, ఆ దరిద్రుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఈమెకి. పాపం పిల్లల్ని కూడా రానివ్వట్లే. ఈమెం తప్పు చేయలేదు, అలాగా ఫిట్స్ వచ్చి అట్లా అయిపోయింది మనిషి అంతే కదమ్మా.
అవును.
ఈ స్థలంలో రాకపోతే
స్థలంలో రాకుంటే నేను చచ్చిపోయేదాన్ని.
చూసా
నాకు దేవుడు నన్ను ఆ మొర ఆలకించి నాకు నాకు నన్ను స్వస్థత కలిగించుట నా పాస్టర్.
యేసు ఆశ్రయపురంలో ఇలాంటి ఎంతోమంది బిడ్డలు నా ద్వారా దేవుడు బ్రతికిస్తున్నాడు. చప్పట్లు కొడతాం గట్టిగా. ఆ మాట అసలు లేదు ఆమెకి, కొంచెం కూడా లేదు. కళ్ళు ఇలా పైకి అనేది అన్నట్టు, నాలుక ఇట్లా అనేది కానీ వాయిస్ వచ్చేది కదా బయటికి. కళ్ళు పైకి.
ఇక మనిషికి ఖాళీ అంటే జ్ఞాపక శక్తి అనేది లేదు.
జ్ఞాపకశక్తి లేకుండే ఇక్కడ నమ్మకం కానుంది. నాకు వేసే నా బాధలు అన్నీ ఎన్నాడు కాబట్టి మంచి అని నాకు నమ్మకం అంటే నేను రంగు కూడా పోయినా.
వాళ్ళ నాన్న వీళ్ళంతా టీవీలో చూసి వచ్చారు ఒకరోజు. మీ అమ్మాయిని చేతితో కూడా ముట్టుకున్నాయా, ఫిట్స్ తగ్గించేస్తా, కాళ్ళు అన్ని మాట అంతా ఇచ్చేస్తా, చూపు కూడా ఇస్తారంటే ఎక్కడికెక్కడే ఒక రెండు నిమిషాలు నిమిషం లోపల కళ్ళు వచ్చేసింది, మాట వచ్చింది, కాళ్ళు కూడా ముడుచుకున్న కాళ్ళు ఓపెన్ అయిపోయినాయి, చేతితో కూడా తాకలే అమ్మని. మరి ఈ బిడ్డకి ఫిట్స్ వస్తే వాళ్ళ ఇల్లు కూడా తా తనఖా పెట్టి రెండు లక్షలు తీసుకుని అక్కడిక్కడ తిరిగారు. వాళ్ళు చాలా బీదవాళ్ళు అన్నట్టు. అంటే పొలం ఉంది ఈ కానీ ఏం చేసుకోడు, పొలం తీసుకొచ్చుకోలేము కదా. ఇంకా ఇల్లే తనఖా పెట్టి అందరికీ ఆ డబ్బు తీసుకొచ్చి హాస్పిటల్ చుట్టూరు తిప్పుతున్నారు అన్నట్టు. ఫిట్స్ తగ్గట్లే మా అంతా ఇక మనిషి
మాట కూడా రాకుండా పోయింది. ఆట వస్తుంది, ఎటు కూడా రావట్లేదు. ఎటు దేవుణ్ణి నమ్ముకున్న కాడ నుంచి
అన్నం కూడా తినేది కాదంట, అసలు ఏం కాదంటే ఇప్పుడు మంచిగా తింటున్నావు కదా.
తింటున్నా. అమ్మ అమ్మ
ఇలా లేదండి అసలు. ఈ ఈ యొక్క శరీరంలో మాంసం లేదు ఏమ్మా. ఈ శరీరం ఇట్లా ఉంది కదా, ఇప్పుడు చక్కగా ఉంది చూడండి. ఈ శరీరము ఒక కట్టే, ఎందుకంటే తిండి లేదు కదమ్మా పాపం, తిండి లేదు.
ఒక ఫిట్స్ వస్తే నేను అక్కడ ఇక్కడ అడిగి నాకు ఎవ్వ తాగి నేను ఇట్లా అయినా నాలుగు సంవత్సరాల అంతే.
ఇది
నేను అంతకన్నా ముందు చాలా మంచిగా ఉండేదాన్ని. అమ్మ వాళ్ళ ఇంటి కాడ అడిగిపోయినా అని ఆయన కూడా రావట్లేదు. నేను ఒక్కదాన్ని, నాకు అన్నదమ్ములు కూడా లేరు.
బాధపడుతూ <laughs> ఏసయ్యా ఎంతమంది అన్నదమ్ములు ఇచ్చాడు, నీకు సంతోషం లేదా? నీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తానని దేవుడు చెప్పాడుగా, నాకు నేను చెప్పాను కదమ్మా ఈ వారం, అందుకే ఇప్పుడు తను సంతోషంగా ఉంది, అందుకే సాక్ష్యం చెప్పిస్తున్నా.
సంతోషం.
ఈమె భర్త ఈమె ఈమె వద్దంటే పర్లేదు కానీ పిల్లల్ని కూడా ఈమెతో మాట్లాడినివ్వట్లే, పిల్లల్ని కూడా పిల్లల్ని కూడా మాట్లాడినివ్వట్లే. ఎంత కక్ష ఉంది చూడు ఆయనకి. ఇప్పుడు ఈమె మంచిగా అయింది మంచిగా లేదు అప్పుడు ఎంత బాగుంది చూడండి. చప్పలు కొట్టండి గట్టిగా ఒకసారి నడుమమ్మ అందరి ముందు. నడకలేని బిడ్డకి నడకొచ్చింది. ఇట్లా అమ్మ ఇట్లా నడుమమ్మ, ఇట్లా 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 నడు. ఇద్దరు మనుషులు పట్టుకుంటేనే ఆమెను కొంచెం ఒక్కొక్క అడుగు వేయించాలంటే ఇద్దరు మనుషులు.
ఆ జ్ఞాపక శక్తి లేదు, ఫిట్స్ వలన తిండి లేదు, రా ఒంట్లో శక్తి లేదు, మాంస కండ కూడా లేదు. అంత బలహీనమైన బిడ్డ ఈరోజు తండ్రి ఆ జుట్టు కూడా ఎర్రగా అయిపోయి, ఆ జుట్టు ఎర్రగా అయిపోయి ఆమెకి మరి ఎంతో అసలు బట్టలు కూడా ఇప్పుడు ఈ డ్రెస్ వేస్తుంది కదా, అసలు బట్టలు ఇక ఏం వేసుకునేదాన్ని అప్పుడు?
నైటీ.
ఇక నైటీయే, ఇంకేమీ వేరే లేదండి. ఇక నైటీ వేసుకునే ఉండేది. ఎప్పుడు నేను రెండు మూడు సార్లు చూశాను, అదే నైటీలో ఉన్నది. నేను చె ఎప్పుడు నైటీలోనే, ఇక ఆ నైటీయే ఒక నైటీ మీదే తీసుకొచ్చారు ఎక్కడ అక్కడ రెండు సార్లు మూడు సార్లు.
నైట్ మీదనే తీసుకొచ్చేది.
ఇప్పుడు ఆ పిల్ల డ్రెస్ వేసుకుంటుంది, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. దేవునికి మహిమ. నిజంగా మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. మరి ఆ బిడ్డ ఏమీ తప్పు చేయలేదు, కానీ శరీరంలో ప్రవేశించిన ఒక రోగం ద్వారా భర్తకి పిల్లలకి దూరమైంది. ఈమెని మంచిగా నేను బాగు చేసిన తర్వాత ఈమెకి కొద్దిగా మంచిగా అయ్యాక నా భర్త కావాలి, నా పిల్లలు కావాలని ఎప్పుడు అనుకునేదో మళ్ళీ ఫిట్స్ వచ్చింది. అమ్మ ఇక ఒకటే ఫోన్ చేసి ఏడ్చేది. నాకు అప్పుడు దేవుడు చెప్పాడు, ఈమెకి భర్త ఆశలో ఉన్నది, ఇక ఆమె ఆలోచన మార్చుకుంటే నేను మంచి చేస్తాను, నేను చేయను అన్న తర్వాత ఇవన్నీ విడుదలలు వచ్చినాయి. ఇవాళ పరిపూర్ణంగా ఆమె మాట్లాడుతుంది, నడుస్తుంది, పరిపూర్ణంగా తింటుంది, తన పనులు తను కొద్దిగా చేసుకోగలుగుతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. మరి మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, అన్యాయం చేయటం అసంభవం. ఆయన ఎవరికి అన్యాయం చేయడు, ఆయన ఎవరికైనా మేలు చేయగలుగుతాడు, ఆయన ఎవరినైనా బాగు చేయగలుగుతాడు. ఈ బిడ్డ ఇలా బాగుపడుతుందని ఈమెకి కొంచెం కూడా ఆలోచన లేదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేదు. కానీ టీవీలో చూసినప్పుడు ఈమె వాళ్ళు ఈమె చెప్తుంది, ఆ టీవీలో ఇలా చూసినప్పుడు ఈమె చెప్తుందంట, అక్కడ తీసుకెళ్ళున్నానని. అప్పుడు వీళ్ళు బాగా నెంబర్ వేసుకుని తీసుకుని చూసి ఈ స్థలానికి వచ్చారు. వాళ్ళ డాడీకి నేను మాట ఇచ్చాను, నేను ఖచ్చితంగా నీ బిడ్డని బాగు చేస్తా, ఎంత ప్రాబ్లం ఉన్నా మంచిగా చేస్తా అని చెప్పడంతో ఈ బిడ్డ ఇక్కడికి వచ్చారు. వచ్చిన రోజునాడే అద్భుతం వాళ్ళ కల్లారా చూసారు. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచను. హల్లెలూయా. ఇంకా ఓకేనా?
ఓకే పాస్టర్, ధైర్యం, చాలా ధైర్యం ఉంది నాకు.
ఇప్పుడు ధైర్యం ఉందా లేదా నీకు? చప్పట్లు చాలా కొంచెం కూడా చాలా ధైర్యం.
యేసయ్యనే నాకు దిక్కు. అప్పుడు నా మొర ఆలకించి నన్ను మంచిగా చేసి అని చాలా నమ్మకం ఉంది.
ఆమేన్. యేసయ్యా.
అందరూ చేతులు పెట్టి ఇలా ప్రార్థన చేయండి. ఏసయ్యా అని చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్తాం, ఏసయ్యా, ప్రైజ్ లార్డ్. నిజంగా ఈ బిడ్డ ఇలా ప్రార్థన చేయక ముందే ఆమె ఊగటమైతే ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా జంపింగ్ చేసేదండి బాడీ మొత్తం ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, ఏది ఇలా ఊగేది కదా. ఆ ఊగుడు కూడా హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది.
చాలా తగ్గింది.
చప్పలు కొట్టండి గట్టిగా, ఎయిటీ పర్సెంట్. ఆ ఊగుడు అంటే మామూలుగా ఇట్లా ముందుకి ఇలా ఇలా ఇక ఇలా వైబ్రేషన్ కదమ్మా.
అవును పాస్టర్.
ఆమె యేసునామంలో ఈ బిడ్డని ఇప్పుడే విడిపిస్తున్నాను. సంపూర్ణమైన విడుదల. ఆ ఎముకలలో, నడుములో, కడుపులో, కండరాలలో శక్తిని దయచేయి. ఆ మూతి కూడా మంచిగా చేయండి ప్రభా. లార్డ్, చప్పట్లు కొట్టండి గట్టిగా. నార్మల్, నార్మల్ బాబా రషి. ఆమేన్. ఉరకండి, ఉరకాలే. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా.